అన్నప్పుడు బైబిల్ గ్రంథము స్త్రీకి ఇచ్చినటువంటి హోదా, స్త్రీకి ఇచ్చినటువంటి స్థాయి చాలా గొప్పదని, పురుషులకు సమానముగా ఉన్నది అన్నటువంటి విషయము నిష్కర్షగా లేకపోతే సారాంశముగా చెప్పేశాం. అయితే అలాంటి హోదాన్ని ఇచ్చినటువంటి బైబిల్ గ్రంథంలోనే మరి స్త్రీ కొన్ని విషయాలు, కొన్ని పనులు సంఘములో చేయటానికి నేను అనుమతించను అన్నటువంటి మాటను గుర్తు చేస్తూ కాలర్స్ మనల్ని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించినటువంటి మాటల్లో తిమోతికి వ్రాసినటువంటి పత్రిక మనం చూసాం. ఆ తిమోతికి రాసినటువంటి పత్రికలో స్త్రీలు అణకువగలిగిన వారై ఉండి తగుమాత్రపు వస్త్రములు చేతనే అంటూ రాస్తూ, మౌనముగా ఉండటమే, మౌనంగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకు నేను అధికారం ఇవ్వను అన్నట్లుగా మనం రాసినట్లుగా చూస్తాం. అయితే దీని యొక్క సందర్భం మనం చూసినప్పుడు నేను చెప్పినట్లుగా మాసిదోనికి వెళ్ళుచుండగా సత్యానికి భిన్నమైన బోధ చేయవద్దని, కల్పనా కథనలను, మితములేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవు గనుక వాటిని అలక్ష్య పెట్టద్దు అని నేను నీకు ముందే చెప్పాను అంటూ తిమోతికి మొదటి అధ్యాయంలోనే ఈ మొత్తం లేఖ రాయడానికి ఉన్నటువంటి నేపథ్యం, కాంటెక్స్ట్ చెప్పాడు.
మీరు చెప్పారు.
అదేంటి అంటే భిన్నమైనటువంటి బోధలు చేసే వాళ్ళు ఉన్నారు మీ సంఘంలో.
ఓకే.
ఆ భిన్నమైనటువంటి బోధ, భిన్నమైనటువంటి అధికారాన్ని ప్రదర్శించే ఒక స్త్రీ ఉంది. ఆమెకు నేను బోధించడానికి, ఆ భిన్నమైన బోధన చేయటానికి నేను అనుమతి ఇవ్వను అని చెప్పినటువంటి సందర్భమే కానీ స్త్రీలందరూ బోధించకూడదు అన్నటువంటి సందర్భం ఇది కానే కాదు. మొదటిగా అది రూల్ అవుట్ అయిపోయింది. ఆఖరిగా మనకు ఒక సహోదరి ఫోన్ చేసి 4వ అధ్యాయంలో యేసు ప్రభు మనము ఒక సమయం వస్తుంది దేవుణ్ణి ఆరాధించేది, అది ఆత్మతోనూ సత్యముతోనూ కలిసి ఆరాధిస్తాము అని మరి ఒక సమరయ స్త్రీతో యేసు ప్రభు చెప్పిన మాటలు గుర్తు చేస్తూ, కానీ కొంతమంది ఇప్పుడు ఈ రోజుల్లో సంఘంలో ఆరాధించకూడదు అని కూడా అంటున్నారు అని చెప్పినటువంటి ప్రశ్న, ఆఖరి ప్రశ్న. దానికి సారాంశంగా 2 నిమిషాల్లో నేను ముగిస్తూ చెప్పే మాటలు ఏంటంటే, దేవుడు తన యొక్క నైజాన్ని, తన ఉనికిని తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా చాటుకున్నాడు.
ఓకే.
ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా చాటుకున్న దేవుడు ఏమని చెప్పాడు అని అంటే, we are co eternal, మేము నిత్యత్వములోనూ కలిసి ఉన్న వాళ్ళము. ఒకే దేవుడు కానీ ముగ్గురు వ్యక్తులుగా తన్ను తాను నిత్యత్వములో కో ఈక్వల్గా సమానముగా ఉన్నాము అని చెబుతూ చెప్పినటువంటి దేవుడు ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి పోలిక కేవలము భార్యాభర్తలు మాత్రమే అని కూడా చెప్పాడు. రెండు వేరు వేరు శరీరాలు, ఒక స్త్రీ ఒక పురుషుడు, కానీ వారు కలిసినప్పుడు ఏక శరీరం అనబడతారు అంటూ అతి దగ్గరి పోలిక దేవునికి భార్యాభర్తల సంబంధం మాత్రమే అని చెబుతూ మొదలుపెట్టినప్పుడు ఆ దేవుడే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయానికి వచ్చేవరకు చక్కగా స్పష్టంగా స్త్రీ పురుషులు చేయాల్సినటువంటి పని, స్త్రీకి ఏ విధంగా అయితే మరి తన హస్బెండ్ అంటే తన భర్త శిరస్సు అయి ఉన్నాడో అలాగే భర్తకు యేసు ప్రభు శిరస్సు అయి ఉన్నాడు అని చెబుతూ, దేవుడు యేసుకు శిరస్సు అయి ఉన్నాడు అని చెబుతూ ఉన్నప్పుడు దీన్ని